Praise the Lord. Welcome to Dayakar Evangelism India.
We are going through a lot of problems in our country. If you take a look at the anger, the problems that we have, and a lot of it is that it's less based on religion now than it was 25 years ago and 50 years ago.
క్రైస్తవులకు Donald Trump వరమా శాపమా అనే విధానము, దానికి సంబంధించిన విషయాలను తెలుసుకుందాం.
And I mean, we were a really, people would say, a Christian and really religious, even other faiths country. And that seems to be heading in the wrong direction. And I think as that goes down, I think that our country goes down. I really do. I think this is a country that needs religion. It's like the glue that holds it together. And we don't have that. That's why
మత స్వేచ్ఛకు రక్షణ. అమెరికాలో మరియు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల మత స్వేచ్ఛను రక్షించడానికి చర్యలు తీసుకున్నారు. మధ్యప్రాచ్యంలో హింసకు గురవుతున్న క్రైస్తవులను రక్షించడానికి సహాయపడ్డారు. ప్రోలైఫ్ ఉద్యమానికి మద్దతు. గర్భస్రావ వ్యతిరేక విధానాలకు బలమైన మద్దతు ఇచ్చారు. సుప్రీంకోర్టులో కన్జర్వేటివ్ న్యాయమూర్తులను నియమించడం ద్వారా క్రైస్తవ విలువల ఆధిక్యతను ప్రోత్సహించారు. క్రైస్తవ సాంస్కృతిక విలువలకు మద్దతు. స్కూల్లో ప్రార్థనను ప్రోత్సహించడం, మత చిహ్నాల ప్రదర్శనను అనుమతించడం వంటి చర్యలను తీసుకున్నారు. జెరూసలేంను ఇజ్రాయెల్ రాజధానిగా గుర్తించి ఎంబసీని అక్కడికి మార్చడం అనేక క్రైస్తవులకు ప్రాధాన్యమైన అంశం.
Is that you're next, because everybody's next with this group, and they have a very bad agenda, and we have to stop it, and we have to win this election. I think winning this election, I think it's going to be the most important election.
America పాలసీలో క్రైస్తవ మౌలిక విలువలను ప్రతిబింబించే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. మతాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనే దాని గురించి మనము తెలుసుకుందాం. మతపరమైన విలువలను స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించారని విమర్శలు వస్తున్నాయి. ఆయన విధానాలు మరియు వ్యక్తిత్వం క్రైస్తవ సమాజాన్ని రెండు విభాగాలుగా విభజించడం జరిగింది. TRUMP ముడిపడి ఉన్న క్రైస్తవత్వం మతాన్ని రాజకీయ భావాలతో కలిపి చూపుతుందని భావించి యువత మరియు ఇతర మతస్థులతో క్రైస్తవత్వం పట్ల ఆసక్తి తగ్గింది. విలువల కంటే అధికారానికి ప్రాధాన్యత. రాజకీయ లబ్ధి కోసం క్రైస్తవ ధార్మిక విలువలను అగౌరవపరిచారని విమర్శలు వస్తున్నాయి. అనేక సందర్భాల్లో ఆయన హెక్టోరిక్ మరియు నిర్ణయాలు సమాజంలో విభజనకు సృష్టించాయి. ఇది క్రైస్తవ ఐక్యతకు హాని కలిగించింది. చివరగా Donald Trump ప్రభావం క్రైస్తవులపై వరమా లేదా శాపమా అనేది వ్యక్తిగత అభిప్రాయము, ఆధ్యాత్మిక విలువలు మరియు రాజకీయ ప్రాధాన్యతలపై ఆధారపడి ఉంటుంది. దీనికి మీ యొక్క అభిప్రాయం ఏది? మీరు దాని గురించి ఏమి ఆలోచిస్తున్నారో కామెంట్స్ ఏదైనా ఉంటే పంపగలరని కోరుతున్నాం.